Hydraa విషయం మటుకు స్పష్టంగా రాష్ట్ర ప్రజలకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి 2003లో గుజరాత్ రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డెమాలిషన్ డ్రైవ్ చేయబడింది. నెల రోజుల ప్రోగ్రాము. 2 లక్షల పైన ఇల్లీగల్ స్ట్రక్చర్స్ని డెమాలిష్ చేయడం జరిగింది. ఏ మతము చూడలేదు, ఏ ప్రాంతం చూడలేదు, ఏ కులము చూడలేదు. స్పష్టమైన ప్రణాళికతోటి చేయడం జరిగింది. అదే సంవత్సరము ఆఖరికి జరిగిన మున్సిపల్ ఎన్నికలలో గుజరాత్లో 90% నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో బీజేపీ గెలవడం జరిగింది. మీరు హైడ్రా అనేదైతే స్టార్ట్ చేసిండ్రో డెమాలిషన్, మీరు మీకు ప్రణాళికాబద్ధంగా Secular Hydra, మీ పార్టీ సెక్యులర్ పార్టీ అని క్లెయిమ్ చేసుకుంటారు కదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, Secular Hydra నడిపియండి. మీరు సెలెక్టివ్గా చేయడం సబబు కాదు. మీ పాలసీ ఏంది, మీ ప్రణాళిక 2 రోజులకు ఒకసారి మారకూడదు. If you want to demolish, come up with a proper guidelines, finish it. మీరు ఒక అది ఎన్ కన్వెన్షన్ కూలగొట్టిండ్రు, ఇంకోటి కూలగొట్టిండ్రు, ఇంకోటి కూలగొట్టిండ్రు. అటు పోవాలంటే మీ ప్యాంట్లు తడుస్తేనే ఓల్డ్ సిటీకి పోవాలంటే మళ్ళీ దానికి గైడ్ లైన్స్ మార్చేసిండ్రు. దానికో దిక్కు లేదు. ఆ పేరు కూడా హైడ్రా, హైడ్రా, అమీబా, ఆక్టోపస్, వీటికి ఎన్ని కాళ్ళు ఉంటాయో, ఏ కాళ్ళు పొడవు ఉంటుందో, డైరెక్షన్ ఉండదు, మన్ను ఉండదు, మశానం ఉండదు. అదే రకంగా మీ హైడ్రా తయారైంది. గుజరాత్లో చేసిండ్రు ఇది. ఇంకోటి మూసీ ప్రక్షాళన అంటారు. ఒకవేళ బ్రదర్ మీడియా మిత్రుల ద్వారా నేను అందరిని అడుగుతా ఉన్నా, మీరు ఎఫ్టీఎల్ క్లియర్ చేస్తారు, చెరువులన్నీ ఎఫ్టీఎల్ క్లియర్ చేస్తామని మీ ప్రోగ్రాం పెట్టుకున్నారు. చెరువులు నిండుతాయి, ఎటు పోతాయండి నీళ్ళు? మూసీలకే పోతాయి. మీ మూసి అటు దిక్కు ఇటు దిక్కు మొత్తం కబ్జానే ఉన్నది. మూసి పరిశుభ్రం చేస్తా, అదేంది క్లీన్ చేస్తామంటారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి పార్లమెంట్లో మాట్లాడతాడు, మా గవర్నమెంట్ దగ్గర వచ్చి ఫండ్స్ అడుగుతారు, కొడతారా? మూసి అటు దిక్కు ఇటు దిక్కు ఉన్నాయి అన్ని ఇల్లీగల్ స్ట్రక్చర్స్, కొట్టండి. If you are implementing Hydraa, implement a secular Hydra. మళ్ళా వచ్చి చెరువులన్నీ నిండి మూసీలకు వస్తాయి, మరి మూసి ఆక్యుపై అయి ఉన్నది.
కాబట్టి rise above caste, creed, religion, geographical boundaries and implement Hydra if you can, but don't do this selective method. Take Gujarat as an example, Narendra Modi's leadership an example and implement. ఇదే ముఖ్యమంత్రి మాట్లాడుతూ అహ్మదాబాద్లో సాబర్మతి రివర్ ఫ్రంట్ ఎట్లా చేసినామో అట్లా చేయాలా మేము అని అనుకుంటున్నాము, మాకు ఫండింగ్ ఏమని ప్రధానమంత్రి గారు అడిగినట్టు ఆయనే చెప్పిండు. సాబర్మతి రివర్ పక్కకి అటు ఇటు ఉన్న గరీబోళ్ళది అందరినీ తీసేసి ఆడ అపార్ట్మెంట్లు కట్టిండు, వేల అపార్ట్మెంట్లు మోడీ గారు వాళ్ళని షిఫ్ట్ చేసి సాబర్మతి రివర్ ఫ్రంట్ చేసిండు. ఇవాళ అది ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఒక టూరిస్ట్ డెస్టినేషన్. అది నువ్వు కొడతావా అటు ఇటు ఉన్న వాళ్ళని మూసింది? అదే చెప్తున్నా నేను. Steady demolition drive of Gujarat, నీకు దమ్ముంటే చెయ్యి. అట్లా సెలెక్టివ్ కాదు, secular Hydra is what is required.